మీరు ఎన్నో రకాల షాంపూస్ మరియు హెయిర్ ఆయిల్స్ వాడుంటారు, కానీ కొత్త జుట్టు రాదు. దీంతో ఒత్తైన కురులు కొద్ది రోజుల్లోనే పల్చగా మారిపోతాయి. మీరు కూడా పల్చటి జుట్టుతో బెంగ పెట్టుకున్నారా? ఎంత ప్రయత్నించినా జుట్టు మళ్ళీ ఒత్తుగా రావడం లేదా? Don't worry, ఇప్పుడు చెప్పబోయే హోమ్ రెమెడీని పాటిస్తే మీ జుట్టు ఎంత పల్చగా ఉన్నా సరే నెల రోజుల్లో ఒత్తుగా మారడం ఖాయం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల అవిసె గింజలు, 2 టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్, 1 టేబుల్ స్పూన్ లవంగాలు వేసి స్లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పదార్థాలను మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి.